ఇండస్ట్రీలో హీరో హీరోయిన్ల మధ్య ప్రేమలు పుట్టడం సహజం. అయితే ఆ ప్రేమలన్నీ పెళ్లిదాకా వెళ్ళవని చాలామంది స్టార్స్ ప్రూవ్ చేశారు. ఒకప్పుడు యంగ్ హీరోతో ప్రేమాయణం సాగించిన మిల్కీ బ్యూటీ తమన్నా ఎఫ్ఐఆర్ కూడా అలాంటిదే. ఆవారా సినిమా షూటింగ్ సమయంలో కార్తీతో ప్రేమాయణం సాగించిన తమన్నా అతడు ఓకే అంటే అతడిని పెళ్లి చేసుకోవాలని గట్టిగా ఫిక్స్ అయిందట. ఇందుకోసం తన ఫ్యామిలీ మెంబర్స్ని కూడా ఒప్పించిందట తెల్లపిల్ల. హీరో karthi కూడా తన అన్న సూర్యలాగే హీరోయిన్ని లవ్ మ్యారేజ్ చేసుకోవాలని మొదట అనుకున్నాడట. ఎలాగూ సూర్య జ్యోతిక పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తన పేరెంట్స్ తన పెళ్లికి కూడా ఓకే చెప్తారని అనుకున్నాడట. అయితే karthi తల్లిదండ్రులు ఈ విషయంలో మరోలా ఆలోచించారని కోలీవుడ్ వర్గాలు అంటుంటాయి. తమన్నాతో karthi పెళ్లిని వాళ్ళు అస్సలు ఒప్పుకోలేదట. ఆ మాటకొస్తే తమన్నాతో లవ్ అఫైర్ కారణంగానే కార్తీకి వాళ్ళ కుటుంబ సభ్యులు అనుకున్న దానికంటే కాస్త ముందు పెళ్లి చేశారని తమిళ తంబిళ్ళు చెప్తూ ఉంటారు. మంచి డబ్బున్న అమ్మాయిని తీసుకొచ్చి కార్తీతో పెళ్లి ఫిక్స్ చేశారని, ఆ సమయంలో తల్లిదండ్రుల మాటను కాదనలేకపోయిన karthi తమన్నాకు హ్యాండ్ ఇచ్చాడని టాక్. ఆ తర్వాత చాలా కాలం పాటు కార్తీతో సినిమాలకు దూరంగా ఉన్న తమన్నా గతేడాది ఊపిరి సినిమాలో నటించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందట. అయితే ఇండస్ట్రీలో ప్రేమలు శాశ్వతం కాదని తనకు త్వరగా తెలియడానికి కార్తీతో ప్రేమాయణమే ఓ ఉదాహరణ అని తనకు క్లోజ్గా ఉండేవాళ్లకు చెబుతుందట మిల్కీ బ్యూటీ. ఏదేమైనా karthi పట్టుబట్టి ఉంటే మిల్కీ బ్యూటీ పెళ్లి ఎప్పుడో అయిపోయేదన్నమాట.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.